నవులూరులో స్మైల్ ఓల్డేజ్ హోంలో విజా హెల్త్ కేర్ ఆధ్వర్యాన అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ప్రతినిధులు కె స్వాతి, వ్యాసం అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు మరింత చేరువగా ఉండేందుకు, నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించే విధంగా Smile old age home Navuluru railway gate దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఓల్డేజ్ హోమ్లోని ఉన్న వృద్ధులకి ఈరోజు లక్షిత్ మణికంఠ సాయి పుట్టినరోజు సందర్భంగా వారి నాన్నగారు, అమ్మగారు వ్యాసం అజయ్ కుమార్ గారు, వ్యాసం నాగలక్ష్మి గారు వృద్ధులకు బట్టలు, భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా ఇలా పుట్టినరోజులు, శుభకార్యాలు జరుపుకున్నప్పుడు ఇలాంటి వృద్ధులను, ఇలాంటి ఆశ్రమాలను కూడా గుర్తుపెట్టుకోవాలని విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా మనవి చేసుకుంటున్నాము. అలాగే mangalagiri నియోజకవర్గంలోనే కాదు, ఎక్కడైనా సరే ఎవరైనా నిరాశ్రయులుండి వాళ్ళకి తినడానికి తిండి లేక ఉండడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరినైనా సరే స్మైల్ ఓల్డేజ్ హోమ్లో మేము ఆదరించి చేర్పించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు మన విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ వారి స్మైల్ ఓల్డేజ్ హోమ్లో వ్యాసం అజయ్ కుమార్ గారి అబ్బాయి అయినటువంటి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ వారు స్థాపించిన ఈ స్మైల్ ఓల్డేజ్ హోమ్ మన నియోజకవర్గంలో ఈ చుట్టుపక్కల ఎక్కడైనా నిరస్రాసులు ఎవరైనా ఉన్నా కానీ, ఎవరు లేనివారు, రోడ్డు పక్కన ఎవరైనా ఉన్నవాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ మనం ఇక్కడ చేర్పించుకోవడం జరుగుతుంది. మన అన్ని విధాలుగా వాళ్ళకి సేవ చేయడం జరుగుతుంది. మన ట్రస్ట్ ఫౌండర్ అయిన స్వాతి గారు ఈ స్మైల్ ఓల్డేజ్ హోమ్ని స్థాపించడానికి గల కారణం, మేము చేసే సేవా కార్యక్రమంలో చాలా వరకు ఎక్కడైనా నిరాశ్రయులు కనబడడం జరుగుతుంది. వాళ్ళకి ఏమన్నా మేము సహాయం చేయగలుగుతున్నాం కానీ ఇలాగ మనం ఓల్డేజ్ హోమ్ పెట్టి వాళ్ళని దగ్గరుండి చూసుకోవడం జరుగుతుందనేసి సంస్థ స్థాపించడం జరుగుతుంది. కావున ఈ నియోజకవర్గంలో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎక్కడైనా నిరాశ్రయులు ఉంటే మాకు కాంటాక్ట్ అయ్యి ఇక్కడ జాయిన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.